హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో కానిస్టేబుల్ యొక్క మెయిన్స్ ఎగ్జామ్ సంబంధించి సబ్జెక్ట్ వైజ్గా ఎన్ని మార్కులు అనేవి మనకి యొక్క రెండు వందల ప్రశ్నలకు సంబంధించి టోటల్గా తొమ్మిది సబ్జెక్టులు ఉంటాయి. రెండు వందల మార్కులకు తొమ్మిది సబ్జెక్టులు అయితే ఉంటాయి. ఆ యొక్క తొమ్మిది సబ్జెక్టులు ఏ సబ్జెక్టుకు ఎన్ని మార్కులు అనేవి కేటాయించడం జరిగింది క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ఇప్పుడు చెప్పబోయే యొక్క తొమ్మిది సబ్జెక్టులు ఒక సబ్జెక్టుకు ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే క్లియర్గా ఇందులో ఇక్కడ నేను చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఏంటంటే ఈ యొక్క సబ్జెక్ట్ గురించి కానీ ఇప్పటికిప్పుడు తెలుసుకున్నా కూడా ఈ యొక్క ఫిఫ్టీ సిక్స్టీ డేస్ మధ్యలో చదివినా కూడా ఈజీగా ట్వంటీ ప్లస్ మార్కులు, ఇరవై ప్లస్ మార్కులు అయితే సాధించే అవకాశం ఉంటుంది. అది కూడా క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. దయచేసి స్కిప్ చేయొద్దు, దయచేసి పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మనం చూసినట్లయితే టోటల్గా మనకు ఈ యొక్క మనకు ఈ యొక్క ఎగ్జామ్ అనేది మనకు టోటల్గా రెండు వందల మార్కులకైతే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? రెండు వందల మార్కులకు ఉంటుంది. ఎటువంటి నెగిటివ్ అయితే లేదు మిత్రులారా, అది మీకు తెలిసిన విషయమే. ఓకేనా? మరి టోటల్గా ఎన్ని సబ్జెక్టులు ఉంటాయి రెండు వందల మార్కులకు? ఓకేనా? రెండు వందల మార్కులకు తొమ్మిది సబ్జెక్టులు అయితే ఉండడం జరుగుతుంది. ఓకేనా? ఒకటి అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీషు. ఓకేనండి. అదేవిధంగా కరెంట్ అఫైర్స్, జనరల్ సైన్స్, అదేవిధంగా జాగ్రఫీ, పాలిటీ, ఎకానమీ, హిస్టరీ. టోటల్గా మనకు తొమ్మిది సబ్జెక్టులు అయితే ఉండడం జరుగుతుంది. ఓకేనా? మరి ముందుగా యొక్క అర్థమెటిక్, ఓకేనా, రీజనింగ్, అదేవిధంగా ఇంగ్లీషు ఈ యొక్క వెయిటేజ్ అనేది చూసే ప్రయత్నం చేద్దాం. అర్థమెటిక్ వచ్చేసి మనకు ఇరవై ఐదు మార్కులకు తగ్గకుండా ఇరవై ఐదు ప్రశ్నలు అయితే రావడం జరుగుతుంది టోటల్గా. ఓకేనా? మరి అదే రీజనింగ్ అయితే ఇరవై మార్కులకు యొక్క వెయిటేజ్ అనేది ఉండడం జరుగుతుంది. ఇందులో కరెక్ట్గా ఫైవ్ టాపిక్స్ అనేవి ఉండడం జరుగుతుంది. ఆ యొక్క ఫైవ్ టాపిక్స్ కానీ పర్ఫెక్ట్గా నేర్చుకుంటే ఇరవైకి పద్దెనిమిది ఈజీగా పెట్టే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? మనం చూసినట్టయితే ఇంగ్లీషు ఇంగ్లీషు ముప్పై మార్కులకు తగ్గకుండా, ఒక్క మార్కు పెరగకుండా తగ్గకుండా ముప్పై మార్కు పర్ఫెక్ట్ అండి ఇక్కడ. ఓకేనా? ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క వెయిటేజ్ అయితే చేంజెస్ ఉండదు. రీజనింగ్లో ఇరవై రావాల్సిందే, అర్థమెటిక్ ట్వంటీ ఫైవ్ రావాల్సిందే. ఓవరాల్గా అర్థమెటిక్ రీజనింగ్ నుండి మనకు టో టోటల్గా నలభై ఐదు ప్రశ్నలు అయితే వస్తున్నాయి. ఇంగ్లీష్ నుండి ముప్పై. ఈ యొక్క మూడు సబ్జెక్టులు చూసుకున్నట్లయితే మనకి ఎన్ని మార్కులు కండి టోటల్గా అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్ మూడు సబ్జెక్టులు కలిపి చూసుకున్నట్లయితే డెబ్బై ఐదు మార్కులకు క్లియర్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి కరెంట్ అఫైర్స్. కరెంట్ అఫైర్స్ వచ్చేసి మనకు ఇరవై ఐదు మార్కులు వెయిటేజీ. ఇది పక్కా వెయిటేజ్ అంటే నేను చెప్పేది కన్ఫర్మ్, తగ్గేదేమి ఉండదండి. కన్ఫామ్గా ప్రింట్ అనమాట, ఈ యొక్క ఈ యొక్క బ్లూ ప్రింట్ అనమాట ఇది. ఓకేనా? కరెంట్ అఫైర్స్ వచ్చేసి ఇరవై ఐదు మార్కులకు ఉంటుంది. జనరల్ సైన్స్ వచ్చేసి ముప్పై మా ముప్పై మార్కులు, ముప్పై ప్రశ్నలు అయితే రావడం జరుగుతుందండి. ఓకే, కరెంట్ అఫైర్స్ ఇరవై ఐదు, జనరల్ సైన్స్ ముప్పై. జనరల్ సైన్స్లో వచ్చేసి మళ్ళీ ఎక్కువగా బయాలజీ నుంచి మనకి ఎక్కువ వస్తాయి. పదిహేను ప్రశ్నలు బయాలజీ నుంచి, ఫిజిక్స్ కెమిస్ట్రీ నుండి ఒకసారి ఏడు, ఒకసారి ఎనిమిది, దాంట్లో ఒకటి అటు ఇటు తగ్గచ్చు. ఓవరాల్గా చూసుకుంటే ఫిజిక్స్ కెమిస్ట్రీ నుండి పదిహేను, టోటల్గా చూసుకుంటే ముప్పై మార్కులకు జనరల్ సైన్స్ అయితే వెయిటేజ్ అయితే ఉండడం జరిగింది. మరి మీ రిమైన్ సబ్జెక్టులు ఏమున్నాయి చూసినట్లయితే హిస్టరీ ఉంది, ఎకానమీ ఉంది, పాలిటీ ఉంది, అదేవిధంగా చూసినట్లయితే మనకు జాగ్రఫీ ఉండడం జరిగింది. హిస్టరీ చూసినట్లయితే మనకు ముప్పై ఐదు ప్రశ్నలు వెయిటేజ్ ఉంటుంది. ఎకానమీ అయితే పది మార్కులకు పది ప్రశ్నలు, పాలిటీ అయితే పదిహేను ప్రశ్నలు, జాగ్రఫీ అయితే పది ప్రశ్నలు. టోటల్గా ఆ యొక్క మూడు సబ్జెక్టులు అర్థమెటిక్ రీజనింగ్ డెబ్బై ఐదు, ఇవి వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్. ఓకేనా? జిఎస్ మొత్తం ఎంత అండి? One twenty five. అది వచ్చేసి అర్థమెటిక్ రీజనింగ్ ఇంగ్లీష్ వచ్చేసి డెబ్బై ఐదు మార్కులు. ఓవరాల్గా చూసినట్లయితే మనకు రెండు వందల మార్కులకైతే ఈ యొక్క ప్రశ్నపత్రం రాబోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూసినట్లయితే క్లియర్గా సబ్జెక్ట్ వైజ్గా క్లియర్గా మీరు చూసారని అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అదేవిధంగా నేను ఒక సబ్జెక్ట్ని ప్రత్యేకంగా మీకు చెప్పాను. ఓకేనా? ఆ సబ్జెక్ట్ ప్రత్యేకత ఏంటంటే, ఏ సబ్జెక్ట్ అంటే ఇంగ్లీష్ అండి. ఇంగ్లీష్ సబ్జెక్టు ప్రత్యేకత అనేది చాలా చాలా ప్రత్యేకత ఉంది. అదేంటో ఆల్రెడీ మీకు తెలిసే ఉంటేనేమో నో ప్రాబ్లం అండి, మంచి హ్యాపీగా ఇంకా ప్రిపరేషన్ కొనసాగించండి. ఒకవేళ తెలియకుంటే ఈ యొక్క వీడియో చూసిన తర్వాత మాకు అర్థమైంది అని అనుకుంటే ఆ యొక్క వెయిటేజ్ ప్రకారం పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వండి, ఈజీగా సక్సెస్ అవ్వచ్చు, బెస్ట్ స్కోర్ సాధించవచ్చు అనమాట ఈ యొక్క ఇంగ్లీష్ సబ్జెక్ట్లో. ఆ యొక్క ప్రత్యేకతమైన సబ్జెక్ట్ ఏంటంటే ఇంగ్లీష్ సబ్జెక్ట్ అండి. ఎందుకని అంటే ఒకసారి అందులో ముప్పై మార్కులకు వెయిటేజ్ ఉంటుంది. ఇప్పుడు ప్రిలిమ్స్లో ఏ విధంగా అయితే అడుగుతాడో, ఏ టాపిక్ నుంచి అయితే అడుగుతాడో అదే టాపిక్ నుంచి మెయిన్స్లో పడుతుంది. గత రెండు వేల పదహారు కావచ్చు, ఓకేనా? నేను పూర్తిగా పేపర్స్ అని అనాలిసిస్ చేసే మీకు నేను చెప్తానండి, ఈ విషయం మీరు గుర్తించాలి. ఓకేనా? రెండు వేల పదహారులో ప్రిలిమ్స్లో ఏ విధంగా అయితే అడిగాడో, ఏ టాపిక్ నుంచి అయితే అడిగాడో అదే విధంగా అదే రీతిలో అదే మోడల్లో ప్రశ్న పడుతుంది. ఎప్పుడు మెయిన్స్లో పడుతుంది. ఆ నోటిఫికేషన్లో పద్దెనిమిదిలో ప్రిలిమ్స్లో ఏ విధంగా అయితే అడిగాడో మెయిన్స్లో కూడా అదే విధంగా పడుతుంది. అస్సలు ఎటువంటి చేంజెస్ లేవు. ఒక్కసారి prelims and mains paper English subject గురించి ముప్పై ప్రశ్నలు క్లారిటీగా ఒకసారి చూడండి. చాలామంది అభ్యర్థులు ఏంటంటే అన్ని ఒక ఒక సబ్జెక్ట్ సంబంధించి, ఇంగ్లీష్ సబ్జెక్ట్ సంబంధించి టోటల్గా టాపిక్స్ అన్నీ చదువుతూనే ఉంటారు. కానీ ఏ సబ్జెక్ట్లో ప్రిలిమ్స్లో ఎలా అడిగారో అదే విధంగా అడుగుతున్న విషయం అయితే కొంతమంది అభ్యర్థులకు తెలియదు. కాబట్టి నేను ఈ విషయాన్ని మీ దృష్టికి తీసుకురావాల్సిన సందర్భం అన్నమాట. కాబట్టి నేను తీసుకుని వచ్చాను అనమాట. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు యొక్క ప్రిలిమ్స్లో ఏ విధంగా అయితే అడిగారో అదే విధంగా అదే టాపిక్ నుంచి ప్రశ్నలు అడగబోతున్నారు అనే విషయాన్ని అయితే దయచేసి మర్చిపోవద్దు, ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. మరి ఎగ్జాంపుల్గా మీకు నేను కొన్ని ప్రశ్నలు చూపిస్తాను, అవి చూడండి. ఓకేనా? ఇదిగో చూడండి, ఇక్కడ ఏంటంటే ప్యాసివ్ వాయిస్ నుంచి మనకు రెండు ప్రశ్నలు అడిగాడు అనమాట. ప్యాసివ్ వాయిస్ ఇదే రీతిలో, ఓకేనా, ఇదే రీతిలో, ఓకేనా. ప్రశ్న నెంబర్ మారచ్చండి, మళ్ళీ ఇదే రీతిలో అన్నారు కదా, అదే పదిహేనో ప్రశ్న అదే పదహారో ప్రశ్న మళ్ళీ ఇలా కామెంట్లు వస్తుంటాయి, కొంతమంది అభ్యర్థులకు తెలియదు అనమాట. ఓకేనా? కాబట్టి ప్యాసివ్ వాయిస్ నుండి మనకు రెండు ప్రశ్నలు, ఇక్కడ ఒక ప్రశ్న పదహారు, ఇక్కడ ఒక ప్రశ్న. Choose the correct passive form for the given sentence అన్నాడు. మరేనా అంటే కింద ఇచ్చిన ఫామ్లో కరెక్ట్ ప్యాసివ్ వాయిస్లో ఆ యొక్క ఫామ్ అనేది మనకు కరెక్ట్ అయిన దాన్ని మనం చూస్ చేసుకోవాలన్నమాట. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క టాపిక్ ఇప్పుడు ప్యాసివ్ వాయిస్ నుంచి, ఓకేనా, ప్యాసివ్ వాయిస్ నుంచి రెండు ప్రశ్నలు అదే రీతిలో అదే విధంగా, ఓకేనా, అదే విధంగా ప్రశ్న పడుతున్నాయి అనే విషయాన్ని ఏమైతే గుర్తుంచుకోవాలి. ఇంకొక మోడల్ నేను చూపిస్తాను చూడండి.
Choose the correct form of the indirect speech of the sentence అన్నాడు. ఓకేనా? చూసినట్లయితే సేమ్ అదే మోడల్లో ఇండైరెక్ట్ స్పీచ్ అని సేమ్ ఇక్కడ రెండు ప్రశ్నలు ఇచ్చాడు ఆ పేపర్లో. రెండు ప్రశ్నలు రేపులో రేపు కూడా రాబోయే జరగబోయే మెయిన్స్లో కూడా అదే విధంగా రాబోతుంది. అస్సలు చేంజెస్ ఉండదు, ఒక్క వర్డ్ కూడా చేంజెస్ ఉండదు. క్లియర్గా చెప్తున్నాను, ప్రశ్న మారుతుంది అంతేగాని ఇక్కడ చేంజెస్ ఏమీ ఉండదు. జాగ్రత్తగా మీరు క్వశ్చన్ వచ్చే విధానము ఇదే మిత్రులారా. ఓకేనా? జాగ్రత్తగా మీరు గమనించాలి. ఓకే, నెక్స్ట్ మరి మరొక ప్యాసేజ్ సంబంధించి ఇది చాలామంది అభ్యర్థులకు తెలియదు అనమాట. ఏంటంటే ఇక్కడ ప్యాసేజ్ ఐదు ప్రశ్నలు వస్తాయి అనుకుంటారు ప్రతిసారి. కాకపోతే రెండు వేల పదహారులో ప్రిలిమ్స్లో నాలుగు ప్రశ్నలు వచ్చాయి ప్యాసేజ్కు. ఓకేనా? పదహారులో ప్రిలిమ్స్ నాలుగు ప్రశ్నలు, మెయిన్స్లో కూడా నాలుగు ప్రశ్నలు అడిగాడు. అదే రెండు వేల పద్దెనిమిదిలో చూసుకుంటే ప్రిలిమ్స్లో ఐదు ప్రశ్నలు ప్యాసేజ్కి. ఓకేనా? ఐదు ప్రశ్నలు ఐదు మార్కులు అండి. ఓకేనా? క్లియర్గా చూసినట్లయితే ఇక్కడ మెయిన్స్లో కూడా ఐదు అడిగాడు. కానీ రెండు వేల ఇరవై మూడులో కూడా సేమ్ అదే విధంగా ఐదు ప్రశ్నలు అడిగాడు. అంటే రేపు మెయిన్స్లో కూడా ఐదు ప్రశ్నలు అడుగుతున్నాడు, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకు నేను ఇది మీ ముందుకు తీసుకొచ్చానంటే ఈ నాలుగు ఐదు ఏంటబ్బా అనుకుంటున్నారు కదా, రెండు వేల పదహారులో ప్రిలిమ్స్లో ఏ విధంగా అయితే ప్యాసేజ్ నుండి నాలుగు అడిగితే మెయిన్స్లో అదే విధంగా అడుగుతుండు. అంటే ప్రిలిమ్స్లో ఏ తీరులో ఏ విధంగా ఏ మోడల్ అడుగుతున్నాడో అదే విధంగా మెయిన్స్లో అడుగుతున్నాడు, అదే టాపిక్ నుంచి అడుగుతున్నాడు. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇది ఒక ఎగ్జాంపుల్, అన్ని ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను. మరొక ఎగ్జాంపుల్ మీకు చూస్తూ చూపిస్తాను చూడండి. Choose the correct spelled word అంటే కరెక్ట్లీ స్పెల్ట్ అంటే ఇందులో కరెక్ట్ అయిన దాన్ని మనం చూసే అంటే ఇందులో మూడు రాంగ్ ఉంటాయి అన్నమాట, స్పెల్లింగ్ మిస్టేక్స్ అనమాట ఇవన్నీ. ఓకేనా? కాబట్టి ఎక్కువ అభ్యర్థులు ఈ ప్రాక్టీస్ ద్వారా ప్రాక్టీస్ చేయాలన్నమాట. దీనికి సంబంధించి ఒక మీరు ఏదైనా ఒక యొక్క ఇంగ్లీష్ గ్రామర్ సంబంధించి బుక్ తీసుకుంటారు, దానికి సంబంధించి యొక్క ఈ యొక్క టాపిక్ సంబంధించి కొన్ని ఇవ్వడం జరుగుతుంది ఎగ్జాంపుల్స్. వాటిని రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం, లేదా మీరు ఏదైనా ఒక ప్యాసేజ్ చదువుతున్నారనుకోండి, ఆ ప్యాసేజ్లో ఈ యొక్క పదాలు ఇలాంటి పదాలు ఉంటాయన్నమాట. వీటిని ఎక్కువ ప్రాక్టీస్ చేయడం చేయడం ద్వారా ఇక్కడ వచ్చే రెండు ప్రశ్నకు కరెక్ట్గా ఆన్సర్ చేయగలుగుతారు. కాబట్టి ఇక్కడ రెండు ప్రశ్నలు వచ్చా, రేపు కూడా అదే విధంగా రెండు ప్రశ్నలు రాబోతున్నాయి. ఇది ఫ్రెండ్స్ కొన్ని ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్స్ మాత్రం మీకు ముందుకు నేను తీసుకొచ్చాను అనమాట. టోటల్గా అన్ని తీసుకొస్తే ఒక టైం అనేది లెంత్ అవుతుంది. కాబట్టి క్లియర్గా దయచేసి మిత్రులారా, ఇంగ్లీష్ సబ్జెక్ట్లో ఏదైతే ప్రిలిమ్స్లో అడిగాడో, ఏ టాపిక్ నుంచి అయితే అడిగాడో, ఏ మోడల్లో అడుగుతున్నాడో అదే విధంగా రేపు రాబోతున్నాయి అనే విషయాన్ని అయితే ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు దయచేసి మిత్రులారా. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది అనుకుంటాను. ఇదే విధంగా మీరు కానీ ఆ యొక్క గ్రామర్లో ముప్పై ప్రశ్నలు, ఓకేనా, వెయిటేజ్ ఏ విధంగా ముప్పై ప్రశ్నలకు కానీ ఇదే రీతిలో కానీ మీరు టాపిక్ వైజ్ మీరు చదివినట్లయితే, ప్రాక్టీస్ చేసినట్లయితే ఖచ్చితంగా ఇరవై ప్లస్ మార్కులు ఈజీగా సాధించవచ్చు. ఒక్కసారి మీరు కూడా ఒక పేపర్ మీద చెక్ చేయండి, అప్పుడు మీకు ఇంకా నేను చెప్పిన దానికన్నా ఇంకా మీకు నమ్మకం వస్తుందన్నమాట, ఓకే కరెక్టే అని. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. క్లియర్గా దీనికి సంబంధించి వెయిటేజ్ క్లియర్గా అర్థమైంది. రెండు వందల మార్కులకు మనకు ఈ యొక్క ఎగ్జామ్ ఉంటుంది. తొమ్మిది సబ్జెక్టులు క్లియర్గా చెప్పాను. ఆ యొక్క హిస్టరీ సబ్జెక్ట్లో కూడా ఏపీ హిస్టరీ ఉంటుంది కాబట్టి అది కూడా కవర్ చేయండి. కొన్ని టాపిక్స్ ఉంటాయన్నమాట, అవి కూడా కవర్ చేయండి. టోటల్గా చూసుకున్న తొమ్మిది సబ్జెక్టులు రెండు వందల మార్కులకు ఉంటుంది. ఆ యొక్క ఇంగ్లీష్ సబ్జెక్టు ప్రత్యేకత మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.